వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుంచి నూట తొంభై ఎనిమిదవ నెంబర్ కలిగిన పాట పాడుకుందాం. సిలువే నా శరణాయనురా, నీ సిలువే నా శరణాయనురా, సిలువయందే ముక్తి ఫలము చూచితిరా, సిలువయందే ముక్తి ఫలము చూచితిరా, నీ సిలువే నా శరణాయనురా. సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, విలువలేని ప్రేమామృతము గ్రోలితి రాని సిలువే నా శరణాయనురా. సిలువను జూచు కొలది శిల సమానమైన మనసు, సిలువను జూచు కొలది శిల సమానమైన మనసు, నలిగి కరిగి నీరగుచున్నది రా, నలిగి కరిగి నీరగుచున్నది రాని సిలువే నా శరణాయనురా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ లెంట్ దినాల్లో ఏడవ దినంలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. మరి ప్రత్యేకంగా ఈ లెంట్ కాలంలో యేసుక్రీస్తు ఖండించిన కొన్ని విషయాలను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు యేసుక్రీస్తు ఖండించిన ఒక లక్షణము ఏంటి అంటే, పేదలను నిర్లక్ష్యం చేసే విషయాన్ని యేసుక్రీస్తు అసలు సహించట్లేదు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, లూకా సువార్త పదహారవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే పంతొమ్మిదవ వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు ఆ భాగంలో యేసుక్రీస్తు ఒక విషయాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అది ధనాపేక్ష కలిగిన వాళ్ళు చేసే పనులు అనే మాటను చెప్తూ ధనవంతుడు ఒకడు ఉండెను అనే మాటను ప్రారంభిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి లాజర్ అనే వ్యక్తి ఉన్నాడు. ఈ ధనవంతుడు లాజరు అనే ఈ కథ మనకందరికీ కూడా బాగా తెలిసినదే. ఆ ధనవంతుడు ఈ లోకములో అన్ని రకాలుగా సుఖపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఊదా రంగు వస్త్రాన్ని ధరించిన వాడు, కావలసినంత ఆహారము, అన్నిటికీ అన్ని ఏవి కూడా ఆయనకు తక్కువ లేదు. అయితే ఆయన ఇంటి గడప వద్ద లాజరు అనే ఒక వ్యక్తి పడి ఉన్నాడు. వాడు కురూపులతో నిండిన వాడై, ఇక్కడ చెప్తూ ఉన్నమాట, ధనవంతుని వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను, అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. తర్వాత ఈ ధనవంతుడు లాజరు ఇరువురు కూడా చనిపోయిన దినం వచ్చింది. అయితే వాళ్ళిద్దరూ చనిపోయిన తర్వాత ధనవంతుడేమో పాతాళంలోకి దిగిపోతూ ఉన్నాడు. ఈ లాజరేమో అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండుటకు కొనిపోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అక్కడ ఆయన ఏం చెప్తూ ఉన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయనకు నీరు లేదు, ఏమీ లేదు. లాజరేమో అబ్రహాము రొమ్మున ఆనుకొని సంతోషంగా ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, అప్పటి వరకు తాను చేస్తూ ఉన్న ఆ యొక్క పాపమును జ్ఞాపకం చేసుకోలేకపోతూ ఉన్నాడు. కానీ తాను పడుతూ ఉన్న ఆ వేదనను బట్టి అబ్రహాముతో ఆయన మాట్లాడుతూ ఉన్న మాట, ఆ లాజరు వచ్చి నాకు నీళ్లు ఇచ్చేలాగున ఆయనను పంపించు అని అబ్రహామును అడుగుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అబ్రహాము చెప్పిన ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఇరవై ఐదో వచనంలో అంటున్నాడు కదా, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. ఇది అబ్రహాము ఇచ్చిన స్టేట్మెంట్. ఇహలోకంలో పేదలను ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తే వాళ్ళ యొక్క పరిస్థితి ఆ విధంగానే ఉంటుంది. ఇక్కడ యేసుక్రీస్తు లిటరల్గా తన నోటితో చెప్పిన విషయంగా ఈ కథను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా పాత నిబంధన గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క లక్షణము, ఇజ్రాయేలీయులను తన సొంత ప్రజలుగా దేవుడు ఎన్నుకున్నప్పటికీ పేదలను పరదేశులను ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టలేదు. వాళ్ళ పట్ల ఖచ్చితంగా ఆయన కృప కలిగి ఉన్నాడు. అదే ప్రేమను కనబరచమని తన ప్రజలైన ఇజ్రాయేలీయులకు కూడా ఆయన ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తాం. మొదటిగా లేవీయకాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే పంతొమ్మిదవ అధ్యాయము, లేవీయకాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకున్న ఆ భాగంలో మనం చూస్తే ఆయన చెప్తూ ఉన్న మాట, మీరు ఈ భూమి పంటను కోయినప్పుడు మీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు, ఎందుకంటే బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా పద్నాలుగు పదిహేను వచనాలను మనం చూస్తే, చెవిటివానిని తిట్టకూడదు, గ్రుడ్డివాని ఎదుట అడ్డం వేయకూడదు, నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాను. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతము చేయకూడదు, గొప్పవాడని అభిమానము చూపకూడదు, న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను. ఈ మాటలన్నీ ఆయన చెప్తూ పద్దెనిమిదవ వచనపు చివరి భాగంలో అంటున్నాడు కదా, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. వాడు ఇజ్రాయేలీయుడు, యూదుడు కాకపోయినప్పటికీ వాడు కూడా మానవుడైనప్పుడు దేవుని యొక్క స్వరూపంలోనే దేవుని యొక్క పోలికలోనే వాడు కూడా ఉన్నాడు. కాబట్టి వాడు పేదవాడైనా పరదేశీ అయినా అన్యుడైనా వానిని నీవు ప్రేమించాలి. ఇది లేవీయకాండంలో దేవుడిచ్చిన ఆజ్ఞగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి కొన్ని మాటలు మనం చూస్తే, ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పన్నెండవ వచనం, కాబట్టి ఇజ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నింటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణాత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? ఈ మాటలు చెప్తూ పదవ వచనంలో పదహారవ వచనంలో ఆయన అంటూ ఉన్న ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకొని ఇక మీదట ముష్కరులు కాకుండుడి. ఈ మాటను చెప్తూ ఇంకా ఆయన మాట్లాడిన మాటలు మనం చూస్తే పద్దెనిమిదవ వచనం నుండి అంటాడు కదా, ఆయన తల్లిదండ్రులు లేని వారికిని విధవరాలికిని న్యాయము తీర్చి పరదేశుల యందు దయ ఉంచి అన్నవస్త్రములను అనుగ్రహించువాడు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి కనుక పరదేశిని జాలి తలచుడి. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు పేదల పట్ల, అవసరంలో ఉన్న వాళ్ళ పట్ల ఎటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలో ఖచ్చితంగా ఇక్కడ దేవుని యొక్క హృదయం మనకు కనిపిస్తూ ఉంది. అవసరతలో ఉన్న వాళ్ళను, నిరుపేదలను ఏమాత్రం కూడా మనం విడిచిపెట్టడానికి వీల్లేదు. మనకు తోచినంతగా వాళ్లకు సహాయము చేయాలి. దేవుడు మనల్ని ఆ స్థితిలో పెట్టినప్పుడు తప్పకుండా దానిని చేయకుండా వెనుక తీస్తే పాపం వస్తుందని సామెతల గ్రంథంలో చెప్తూ ఉన్నాడు. నీవు చేయగలిగిన స్థితిలో ఉన్నప్పుడు ఆ మేలు పొందదగిన వానికి నీవు చేయకుండా ఎడల నీకు పాపం వస్తుందని సామెతల సామెతల గ్రంథంలో క్లియర్ క్లియర్గా చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా బీదలను కటాక్షించువాడు యెహోవాకు అప్పించువాడు అని ఈ విధంగా అనేకమైన వాక్యాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పేదవారిని, అవసరతలో ఉన్న వాళ్ళను నిర్లక్ష్యపరచడము అని అంటే ఒక రకంగా మనము తీర్పుకు గురి కావడమే. ఇక్కడ మనం చూస్తే లాజరు దరిద్రుడుగా ఉన్నందుకు ఆ ధనికుడు తింటూ ఉన్నాడు. తన ఇంట్లోనే తన గడప దగ్గర పడి ఉన్న ఆ దరిద్రుడిని ఏమాత్రం కూడా చూడలేకపోయినాడు. వాడి అవసరతను ఏమాత్రం కూడా తీర్చడానికి తనకి మనసు రాలేదు. కాబట్టి వాని యొక్క పరిస్థితి ఏమైపోయింది అని అంటే వాడు అగాధంలో ఉన్నాడు. అంతేకాకుండా మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ఇంకొక మాట చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ముప్పై ఒకటవ వచనం నుండి నలభై ఐదవ వచనం వరకున్న ఈ భాగం ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి, తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు అతని ఎదుట పోగు చేయబడుదురు. అప్పుడు గొల్లవాడు మేకలను గొర్రెలను వేరుపరచున్నట్లు దేవుడు కూడా మనుషులను వేరుపరిచి కుడి ప్రక్కన ఉన్న వాళ్ళతో చెప్తూ ఉన్న మాట, అనాదిగా నా తండ్రి నుండి మీ కొరకు ఏర్పాటు చేయబడిన ఆ దేవుని రాజ్యంలోనికి మీరు వెళ్ళండి అనే మాట చెప్తూ ఉన్నాడు. కారణం ఏంటి అనంటే, నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి, నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహమిచ్చితిరి. నేను దిగంబరిగా ఉంటిని, మీరు నాకు వస్త్రములు ఇచ్చితిరి. నేను చెరసాలలో ఉన్నప్పుడు మీరు వచ్చి నన్ను పరామర్శించితిరి. అయ్యా, మేము ఎప్పుడు చేశామయ్యా ఇది అనంటే, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి చేస్తే నాకు చేసినట్లే అని అక్కడ ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఎడమ వైపు ఉన్న మేకలతో చెప్తూ, అనాదిగా నా తండ్రి చేత మీ కొరకు ఏర్పాటు చేయబడిన ఆ నరకంలోనికి మీరు వెళ్ళండి అనే మాట చెప్తూ ఉన్నాడు. కారణం ఏంటి అనంటే ఇవే మాటలు చెప్తూ ఉన్నాడు. నేను ఆహారము నేను ఆకలిగా ఉన్నప్పుడు మీరు నాకు ఆహారం ఇయ్యలేదు, నేను దప్పిగా ఉన్నప్పుడు నాకు నీళ్ళు ఇవ్వలేదు, దిగంబరిగా ఉన్నప్పుడు వస్త్రములు ఇయ్యలేదు, నేను రోగిగా ఉన్నప్పుడు నన్ను పరామర్శించలేదు. ఎప్పుడు చేయలేదు అని వాళ్ళు అడిగితే, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి చేయలేదు కాబట్టి నాకు కూడా చేయలేదు అని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి అక్కడ వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి అని అంటే, వాళ్ళందరూ కూడా పేదలను జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారు. పేదలకు సహాయం చేసే మనసు వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా నరకంలోనికి పంపివేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఒకవేళ ఈ లెంట్ దినాల్లో దేవుని కొరకు మనం ఉపవాసం చేస్తూ ఉన్నాం అనుకోవచ్చు, ప్రార్థనలో ఎక్కువ గడుపుతున్నాం అనుకోవచ్చు, వాక్యం ఎక్కువ చదువుతూ ఉన్నామని అనుకోవచ్చు, ఏదైనా మనం చేస్తున్నామని అనుకుంటూ ఒకవేళ పేదలను మనం కనికరించలేని స్థితిలో ఉన్నట్లయితే, పేదలకు సహాయం చేయలేని స్థితిలో మనం ఉన్నట్లయితే, ఏది మనం దేవుని కొరకు చేస్తున్నామని అనుకున్నా కానీ అవన్నీ వ్యర్థంగానే ఉంటాయి. ఆ విధంగా కాకుండా పేదలను నిర్లక్ష్యం చేసే ఆ లక్షణాన్ని యేసుక్రీస్తు ఖండిస్తూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ మనము పేదల పట్ల దేవుడు కోరుకున్న ప్రేమ కలిగి లేకపోతే ఇది మొదలుకొనైనా వారిని ప్రేమించడానికి, దేవుడు కోరుకున్న విధంగా వారి యొక్క అవసరతను బట్టి మనకు కుదిరినంత మేర వారికి సహాయపడడానికి మనం ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నీవు ఖండించే లక్షణాల్లో పేదల పట్ల ఒకవేళ మేము ప్రేమ లేని వారమైతే ప్రభువా మాకు దానిని బయలుపరచండి. ఇది మొదలుకొనైనా ప్రభువా మీరు కోరుకున్న విధంగా అవసరతలో ఉన్న వాళ్ళను, నిరుపేదలను ప్రభువా మేము జ్ఞాపకం చేసుకొని సహాయపడే స్థితికి ప్రభువా మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పని పాటలన్నింటిలో కృపదయచేసి క్షేమంగా నడిపించి నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.